మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.
ఈరోజు మన గెస్ట్ మానవ సేవే మాధవ సేవ. సమాజంలో ఇటు ఎడ్యుకేషన్ కావచ్చు, హెల్త్ కావచ్చు, ఎంప్లాయ్మెంట్ కావచ్చు, ఈ మూడు వర్గాల వారికి ఏదైనా సహాయం చేయాలంటూ మానవత్వ దృక్పథంతో ఒక మనిషి ఈరోజు మన ఆఫీస్కి వచ్చారు. ఆయనే శివశంకర్ గారు. ఉమెన్ వెల్ఫేర్ ఫౌండేషన్ నుంచి వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ సమాజం కోసం పరితపిస్తూ ఈరోజు ప్రతి ఒక్కరికి సేవ చేయాలనే మానవత్వ దృక్పథంతో ముందుకు వెళ్తున్న వారిని ఈరోజు మనం ఇంట్రొడ్యూస్ చేసుకుందాం. నమస్కారం అండి శివశంకర్ గారు.
నమస్కారం సార్.
చెప్పండి, మీరు ఈ కార్యక్రమం చేయాలని ఎప్పుడు ఆలోచన చేశారు, ఎప్పుడు మొదలు పెట్టారు, ఏంటి అసలు మాకు క్లుప్తంగా చెప్పండి.
మీటీవీ స్టూడియో వారికి స్వాగతం. నేను నా చిన్నప్పటి నుంచే సోషలిస్ట్ అనే భావాలు నా పైన ఎక్కువ ప్రభావం చూపగలిగాయి. నేను చదువుతున్న క్రమంలోనే సమాజం పైన కొన్ని విషయాలు తెలుసుకుంటూ చదువుకున్నాను. తర్వాత వచ్చేసి నాకు మా కుటుంబంలో రకంగా మా కుటుంబంలో మా ఫ్యామిలీ వాసు రకంగా చుట్టుపక్కల వాళ్ళకు సహాయం చేసే అనే గుణం కలిగిన వాళ్ళు మా కుటుంబం వాళ్ళు. అందులో నేను చదువుతున్న క్రమంలో మా అమ్మకు కిడ్నీ హెల్త్ డిసీజ్ వచ్చింది. ఆమె చనిపోవడం జరిగింది. కొంత మేము అమ్మ లోటు అనేది తీర్చుకోలేకపోయినాం. అమ్మని బతికించే ప్రయత్నంలో చాలా కష్టపడ్డాం. అట్లా జరిగింది. తర్వాత చదువుతూ చదువుతూ మళ్ళీ నేను రకంగా కొంత ఆరోగ్య సమస్యలనే ఉండిపోయినా నా మిత్రులు కొంత ఆర్థిక సహకారం చేసి నన్ను రికవర్ చేయగలిగారు. అది ఒక 25 డేస్ నేను ఉస్మానియా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నా. కరోనా టైంలో 2020 ప్రాంతంలో ఫస్ట్ కరోనాలోనే బాగా వర్షాలు, అందులో వాటర్ పోవడం, ఉస్మానియా పాత బిల్డింగ్లో నేను బెడ్ పైన ఉండడం, ట్రీట్మెంట్ తీసుకోవడం, అక్కడ అవయవాలు కానీ బ్లడ్ కానీ రకరకాల హాస్పిటల్ సంబంధించిన మెటీరియల్ కానీ, ఎంత దుర్భరమైన జీవితం అంటే నేను చేసుకున్న గాయం కింద పడి మోకాళ్ళ ఆపరేషన్ చేసుకున్నాక
అప్పుడు మీకు వచ్చిన సమస్య ఏంటి? మీరు హాస్పిటల్లో అన్ని రోజులు ఎందుకు ఉండవలసి వచ్చింది చెప్పండి, దాని గురించి చెప్పండి.
అయితే ఇంతకుముందు నాకు మోకాళ్ళ ఆపరేషన్కి ఒక 25 డేస్ మళ్ళీ మహబూబ్నగర్ జనరల్ హాస్పిటల్లో ఉన్నా. అక్కడ ఎక్కువ ఇచ్చిన టాబ్లెట్స్ వాడుతూ మళ్ళీ నాకు మళ్ళీ అల్సర్ లాగా వచ్చేసి కంప్లీట్గా వాసి చాలా ఇబ్బందులు అయ్యి శ్వాస తీసుకోలేక ఉస్మానియా హాస్పిటల్ చేయనప్పుడు అక్కడ ఒక 22 డేస్ దాకా ట్రీట్మెంట్ తీసుకున్నా. ఆ ట్రీట్మెంట్లోనే నేను ఆరోగ్య సమస్య తీసుకొని ఈ విధంగా వచ్చి ఇక్కడ ఉన్నా. కానీ నాకు ఈ సమాజం ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్లు ప్రభుత్వాలు రూపంగా ఒక పర్సన్ని ఆదుకోలేకపోతున్నాయి కదా, ఇంత యంత్రాంగం ఉండి రూపంగా వెనుకబడ్డ ఎందుకు ఆదుకోలేకపోతున్నావు? ఇప్పుడు నేను వెనుకబడ్డప్పుడు నాలాంటి వాళ్ళు వందల మంది వరకు సమాజంలో ఉంటారు. వాళ్ళకు కూడా నేను ప్రోత్సహించాలి, వాళ్ళను రూపంగా అన్ని విధాలుగా ఆదుకొని ముందుకు తీసుకురావాలనే ఆలోచన వచ్చి ఆ బెడ్ మీద ఆలోచన నాకు ఈరోజు హ్యూమన్ వెల్ఫేర్ ఫౌండేషన్ అనేది నా మిత్రులందరికీ చెప్పి నా మిత్రులందరినీ ఒప్పించి దాన్ని 2021 ఫిబ్రవరి 16 తారీఖు నాడు నాగర్ కర్నూలులో రిజిస్టర్ చేయడం జరిగింది. దానికి అన్ని విధాలుగా
మీరు ఆ సమయంలో మీకు హెల్త్ కండిషన్ బాగలేనప్పుడు బెడ్ మీద తీసుకున్న నిర్ణయము అంటే మీకు ట్రీట్మెంట్ సరిగ్గా జరగలేదా? మీరు ఎస్విఎస్ గవర్నమెంట్ హాస్పిటల్ అంటున్నారు కదా, అక్కడ ట్రీట్మెంట్ బాగానే చూసుకుంటారు కదా, ఎందుకు ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది?
ట్రీట్మెంట్ బాగానే జరిగింది. ఉస్మానియా మెడికల్ కాలేజ్ స్టాఫ్ వాళ్ళు డాక్టర్స్ మంచిగానే జరిగింది. కానీ అన్ని విధాలుగా అంతమంది రోగులకు అక్కడ రాకముందు కొంత ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, కొంత మౌలిక వసతులు ఉంటాయి, కొంత చదువు ఇబ్బందులు ఉంటాయి. ఇవన్నీ ప్రభుత్వం అక్కడే పట్టించుకుంటే ఇంతవరకు దగ్గర రారు కదా. అయితే వచ్చినా కానీ హాస్పిటల్ వాళ్ళు కొత్త బిల్డింగ్ ఏర్పాటు చేయాలి, కొత్త డాక్టర్లు పెట్టాలి, మంచి మంచి పరిస్థితులని మంచి మంచి వృత్తి నైపుణ్యాల డాక్టర్లు పెట్టి మంచి మెడిసిన్ ఇచ్చి మంచి ఆదుకోవాలి. కానీ అక్కడ ఉరకంగా చేసే సకాలంగా గవర్నమెంట్ చేయలేక ఆ నీళ్ళల్లో ఉండి ఉరకంగా నేను ట్రీట్మెంట్ చేసుకున్నా అంటే నా పరిస్థితి బాగాలేకనా లేకపోతే ప్రభుత్వ యంత్రాంగం పరిస్థితి బాగాలేకనా ఏదో విధంగా ఈ యొక్క సమాజాన్ని మార్చాలనే ఆలోచన నాకు వచ్చింది ఆ రోజు. నేను సమాజాన్ని ప్రభుత్వాన్ని తప్పు పట్టట్లేదు, నాన్ని తప్పు పట్టుకోవట్లేదు. నాలాంటి వాళ్ళు ఇబ్బందులు ఉన్న వాళ్ళకు మేలు చేయడానికి నేను ముందుకు వచ్చిన.
ఆ రోజు మీరు హెల్త్ కండిషన్లో బాగలేనప్పుడు తీసుకున్న నిర్ణయం ఎప్పుడు మీరు అది ప్రారంభించారు? అదే women welfare foundation.
హ్యూమన్ వెల్ఫేర్ ఫౌండేషన్ 2021 ఫిబ్రవరి 16 తారీఖు నాడు మేము మా మిత్రులందరం కలిసి దీన్ని రిజిస్ట్రేషన్ చేయడం, స్థాపించడం జరిగింది. దీనికి నేనే ఫౌండర్ని. నా పేరు వచ్చేసి చింతపల్లి శివశంకర్.
సరే, ఇప్పటి వరకు మీరు ఏ ఏ కార్యక్రమాలు చేశారు, ఎలాంటి కార్యక్రమాలు చేశారు, ఎలా ముందుకెళ్తా ఉన్నారు చెప్పండి, క్లుప్తంగా చెప్పండి.
మేము దీనికి ఆ రోజు నిర్మాణం చేసిన రోజు మేము 9 అంశాలపైన మేము 9 బైలాస్ అంటే 9 అంశాలపైన మేము సమాజానికి సేవ చేయాలని తయారు చేసుకున్నాం మా ప్లాను. దాంట్లో మేజర్ వచ్చేసి ఎడ్యుకేషన్, హెల్త్, ఎంప్లాయ్మెంట్, ఈ మూడు రంగాలపైన అన్ని సామాజిక వర్గాలకు సమాజంలో ఉండే అన్ని పేద అత్యవసర ఎమర్జెన్సీ ఉన్న ప్రతి మనిషికి మా స్వచ్ఛంద సంస్థ నుంచి ఇమ్మీడియట్గా సహకారం అందించాలి అనే ఒక ప్లాన్, ఒక విజన్, ఒక టార్గెట్ పెట్టుకొని సంస్థను నిర్మించడం జరిగింది. సంస్థ ద్వారా ఇప్పటి వరకు ఎడ్యుకేషన్గా 118 మంది నియర్ నీడు ఇబ్బందులు ఉన్న చాలామంది 1 నుంచి 10వ తరగతి కానీ హయ్యర్ ఎడ్యుకేషన్ వాళ్ళు కానీ చాలామందికి ఎడ్యుకేషన్ పరంగా సపోర్ట్ ఇవ్వడం జరిగింది. అది ఆర్థికంగా.
మీరు ముందుగా మూడు నిర్ణయాలతోని ప్రజల్లోకి సేవ చేయాలనే ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉన్నారు. Education, health, employment. First health తీసుకుందాం. హెల్త్ మీరు ఎలాంటి సేవలు చేస్తారు, ఎలాంటి ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తారు, ఎలాంటి వాళ్ళకి అంటే ఎంతవరకు మీరు వాళ్ళకి హెల్ప్ చేసి దాన్ని మీరు రికవరీ చేసే ప్రయత్నం చేస్తారు?
మేము హెల్త్ విషయం వస్తే దీనికి సంబంధించింది ఫస్ట్ మేము ఒక అంబులెన్స్ మూలకంగా ఏర్పాటు చేసినాము. గౌరవనీయులు ఇప్పుడున్న కలెక్టర్ గారు పి ఉదయ్ కుమార్ సార్ చేతుల మీదుగా ఒక అంబులెన్స్ని రిలీజ్ చేసినాము. అత్యవసర ఎమర్జెన్సీ ఆపస్మారక స్థితిలో ఉన్న వ్యక్తులని రవాణా సౌకర్యం కోసం ఉచితంగా అంబులెన్స్ని ఏర్పాటు చేసినాము. అది ఏరియా హాస్పిటల్ నాగర్కర్నూలులో నడుస్తూ ఉంది. దానితో పాటు మారుమూల ప్రాంతాలు వైద్యం చేయించుకోలేక ఇబ్బందులు పడుతున్నప్పుడు టెస్టులు కానీ, తర్వాత వివిధ రకాల సిరపులు, మందులు తీసుకోలేని స్థితిలో ఉన్న వాళ్ళకి ఏం చేస్తారంటే దగ్గరలో ఉన్న మంచి మంచి వైద్య నిపుణులు, ప్రైవేటు హాస్పిటల్స్ వాళ్ళకి మేము టైఅప్ అయ్యి వాళ్ళతో సహకారం తీసుకుని అక్కడి నుంచి తీసుకొచ్చి అదే విలేజ్లో
మీరు ఒక రోగికి మీ సహాయం అవసరం ఉందని వాళ్ళని ఎట్లా ఐడెంటిఫై చేస్తారు? వాళ్ళు ఒకవేళ మీ అవసరం వాళ్ళకు ఉందని వాళ్ళు మిమ్మల్ని ఎట్లా అప్రోచ్ అవ్వాలి?
మేము తిరిగినప్పుడు విలేజ్లలో వివిధ రకాల జబ్బులతోనే ఇబ్బందులు పడుతుంటారు. మేము అడిగి తెలుసుకుంటుంటాం, ఏ ఇబ్బంది ఉంది, ఎందుకు మీరు పోలేకపోతున్నారంటే మీకు మాకు హాస్పిటల్ దూరం ఉందని ఒకరు చెప్పడం, ఒకరేమో మాకు ఎవరు పట్టించుకోకపోవడం, మేము విన్నే ఉన్నాం సార్ అని పోవడం, ఇలాంటివన్నీ ఆలోచన చేసే మాకు సంబంధించిన డాక్టర్లు, తెలిసిన డాక్టర్లతోన మంచి మెరుగైన మందులను, టానిక్లను, టెస్టులు అన్నీ తీసుకొచ్చి అదే విలేజ్లో ఇప్పటి వరకు మెడికల్ క్యాంప్స్ చేసినాము, బ్లడ్ క్యాంప్స్ చేసినాము. హెల్త్ పరంగా మాత్రం ఇండివిజువల్ సర్జరీల గురింగా వాళ్ళ దగ్గర వాళ్ళు నాకు ఫోన్ చేయడం, నా ఫేస్బుక్ ఐడి వాట్సాప్లో చూసి నాకు ఫోన్లు చేయడం.
మీరు హ్యాండ్ ఓవర్ చేసుకున్న పేషెంట్కి ఏదన్నా మేజర్ ఏదైనా ట్రీట్మెంట్ డిసీజ్ ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని మీరు ఎలా హ్యాండిల్ చేయగలుగుతారు?
అంటే చిన్న చిన్న వస్తే ఓకే, జిల్లా ఆసుపత్రికి తీసుకెళ్లి వాళ్ళ ట్రాన్స్పోర్ట్ అది మెయింటైన్ చేయగలుగుతారు కదా.
మేజర్గా
దానికన్నా ఏదైనా హార్ట్కి సంబంధించిందో, కిడ్నీకి సంబంధించిందో, ఇంకేదన్నా ఏదన్నా దాని మేజర్గా వస్తే దాన్ని మీరు ఎలా హ్యాండిల్ చేయగలుగుతారు?
ఇప్పుడు సర్జరీల విషయానికి వస్తే అదే మేజర్గా అన్నప్పుడు సర్జరీల విషయానికి వస్తే వాళ్ళు సర్జరీ చేసుకున్నారు, నాకు ఇంత ఖర్చు అవుతుంది, ఇన్ని లక్షలు ఖర్చు అవుతుంది, నాకు మీరు ఆర్థికంగా ఇవ్వాలన్నప్పుడు ఫస్ట్ నేనే నా ఫౌండేషన్ నుంచి ఇంత అమౌంట్ ఇవ్వడం, తర్వాత నాకు సంబంధించిన తెలిసిన వ్యక్తుల ద్వారా కొంత అమౌంట్ డొనేషన్ స్వీకరించి కంప్లీట్ సర్జరీలకు సంబంధించిన అమౌంట్ ఇచ్చేస్తాను. తర్వాత వచ్చేసి మేజర్ డిసీజ్ అన్న ఇప్పుడు హార్ట్ కానీ కిడ్నీస్ అంటారు కదా, వాటికి ఏం చేస్తా అంటే వివిధ రకాల ఎన్జిఓస్ ఉంటాయి నాతో, ఎన్జిఓస్ కానీ, తర్వాత జిల్లా మన ఏది ప్రభుత్వ వైద్యారోగ్య శాఖ, ఇలాంటి శాఖలలో హాస్పిటల్స్లో కిడ్నీస్ అవైలబుల్ ఉంటాయి ఒక్కొక్క చోట్ల. వేరే వాళ్ళు ఊరికే దాన్ని ఎన్జిఓస్ ఊరికే ఆర్గనైజ్ చేస్తుంటాయి. మా దగ్గర కృత్రిమ కిడ్నీస్ ఉంటాయి, మా దగ్గర ఎమర్జెన్సీ పెద్ద పెద్ద హాస్పిటల్ హార్ట్ ఊరకంగా ఉంటాయి, రీప్లేస్మెంట్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ నేను ఫస్ట్ కమ్యూనికేట్ చేసుకుంటా, తెలుసుకుంటా. ఈ యొక్క శరీరానికి సంబంధించిన కిడ్నీలు కానీ హార్ట్ కానీ తర్వాత ఊపిరితిత్తులు కానీ ఇవన్నీ అత్యవసరానికి ఏ హాస్పిటల్లో ఉన్నాయి వాళ్ళతోనే మాట్లాడినాక వాళ్ళు ఏ విధంగా ఇవ్వగలుగుతారు అనేది తెలుసుకుంటా. నేను ఫైనాన్షియల్గా ఇవ్వగలుగుతారంటే మేము ఫైనాన్షియల్ అంతా సరే రెడీ చేసుకుంటాం, అమౌంట్ పోయి ఇస్తాం, తీసుకొచ్చి చేయగలుగుతాం. లేదంటే ప్రభుత్వానికి హాస్పిటల్ ఉన్న వాళ్ళకి మా సంస్థ నుంచి కోఆర్డినేట్ చేసి ప్రభుత్వం నుంచి పేయగలుగుతాం.
మీ ఫౌండేషన్ ద్వారా ఇప్పటి వరకు ఏదైనా పేషెంట్ కానీ, ఏదైనా రోగి కానీ, ఏదైనా మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు పెద్ద మొత్తంలో ఎంతవరకు సహాయం చేయగలుగుతారు?
మేము ఎటువంటి ఎమర్జెన్సీ కేసు అయినా తర్వాత వైద్యరంగా తీవ్రంగా చాలా కాలం నుంచి బాధపడిన వ్యక్తులకైనా ఇప్పటి వరకు 1 లక్ష వరకు స్పాట్గా మేము ఇచ్చేంత కెపాసిటబుల్ ఉన్నాం, స్టాండబుల్ ఉన్నాం. 10 నుంచి లక్ష వరకు ఇవ్వగలుగుతాం. వైద్యపరంగా, ఎడ్యుకేషన్ పరంగా, అన్ఎంప్లాయ్మెంట్కి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే విధంగా రెడీగా ఉన్నాం,
మీ ఫౌండేషన్ ద్వారా ఇప్పటి వరకు మీరు ఒకటే రోజు ఉన్న పళ్ళంగా సమ్ అన్ఎక్స్పెక్టెడ్ గా ఒక 5 నుంచి 10 మంది పేషెంట్లు వస్తే మీరు హ్యాండిల్ చేయగలుగుతారు వాళ్ళని?
చేస్తాం తప్పకుండా. వాళ్ళకు వైద్య రవాణా సౌకర్యం లేకపోతే అంబులెన్స్ ఇస్తాము. తర్వాత మారుమూల చెంచు గ్రామాలు కానీ అడవి ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు మెడికల్ క్యాంప్స్ పెడతాం, వాళ్ళకు ఆరోగ్యంగా వాళ్ళకు సేవలు అందిస్తాము. తర్వాత ఎమర్జెన్సీగా వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళకు తినడానికి ఒకవేళ ఇబ్బంది ఉన్నప్పుడు, లేదంటే అక్కడ బట్టలు సరిగా లేకపోవడం కానీ, అటు ఇటు పోయి టెస్టులకు స్కానింగ్లకు ఖర్చులకు డబ్బు లేకపోయినా ఉడకంగా అక్కడ ఉన్న 10 మంది వచ్చి 10 మంది ఇబ్బందులు పడుతుంటారు. కంప్లీట్గా 5 మందికి ఇవ్వగలిగేంత శక్తి మా లోపల ఉంది.
మీరు ఎమర్జెన్సీ టైంలో పేషెంట్లకి ఏదైనా నివాసం ఉండడానికి ఏర్పాటు ఏమైనా చేశారా జిల్లా ప్రాంతంలో?
కంప్లీట్గా 5 మందిని ఆదుకుంటాం సపరేట్. ఇప్పటి వరకు జిల్లాలో 3 సంవత్సరాల నుంచి సోషల్ ఎకనామిక్ సర్వీస్ చేస్తున్నాము. కానీ హోమ్ అనేది ఏర్పాటు చేయలేదు. గత 3 సంవత్సరాల నుంచి చేసినాము. ఇప్పుడు ఒక 4-5 నెలల్లో ఓన్ ఈ తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలను కానీ వృద్ధులకు కానీ సపరేట్గా హోమ్ కన్స్ట్రక్షన్ ఏర్పాటు చేయాలనుకుంటున్నాము. దీన్ని అధికారికంగా కలెక్టర్ గారిని ఊరకంగా కలవాలనుకుంటున్నాము. కలెక్టర్ సార్ గారి ఆధ్వర్యంలో సహకారం తీసుకొని హోమ్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
అంటే అనాథ పిల్లలకు కానీ ఓల్డ్ వృద్ధులకు కానీ మీరు వాళ్ళకి ఏదన్నా కొత్తగా స్టార్ట్ చేసే ఆలోచనలో ఉన్నారు.
వృద్ధులకు ఉన్నాం.
ఓకే అండి, ఆల్ the best అండి. ఓకే, హెల్త్ అయిపోయింది. ఎడ్యుకేషన్ పరంగా మీరు ఎడ్యుకేషన్గా అంటే పిల్లలకి ఏదైనా చదువుకి ఏదైనా ఆర్థిక పరిస్థితులు కావచ్చు, వాళ్ళకు సీటు విషయంలో కావచ్చు, ఇక్కడ నుంచి ఉన్నత చదువుల కోసం కావచ్చు, మీరు ఎలాంటి ఆలోచన చేస్తున్నారు, వాళ్ళని ఎట్లా అడాప్ట్ చేసుకుంటారు?
నాకు వచ్చేసి తెలిసిన వాళ్ళు ఫోన్లు చేస్తుంటారు, నాకు ఫేస్బుక్ వాట్సాప్ ద్వారా చేస్తుంటారు, లేదంటే నేను ముఖ్యంగా విజిట్కి వెళ్తుంటా. జిల్లాలో ఉన్న 4 కాన్స్టిట్యున్సీలు, తర్వాత 20 మండలాలు, 600 గ్రామ పంచాయతీలు, ప్రతి విలేజ్ తిరిగినాను ఇప్పటి వరకు. అక్కడ తిరిగినప్పుడు అక్కడ ఆ పరిస్థితులు చెప్తాయి, ఏ యొక్క విలేజ్లో ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేది తెలుస్తాయి. దాంట్లో వచ్చేసి ఎడ్యుకేషన్గా ఒక పిల్లాడికి ఫస్ట్ ఉంటాడు, ఫిఫ్త్ ఉంటాడు, ఆ పిల్లానికి బట్టలు సరిగా ఉండడు, పట్టించుకునే వాళ్ళు ఉండరు, సంరక్షణ చేసే వాళ్ళు ఉండరు. వాళ్ళు కూలి పోతేనే ఆ రోజు కాడికి గడుపుకునే పరిస్థితులు ఉంటాయి. ఆ పిల్లానికి ఊరకంగా మనం ఏం చేస్తాం, నేను మొదటగా ఇమ్మీడియట్గా డ్రెస్సెస్ ఇస్తా. ఆ పిల్లానికి కావాలి రేపు స్కూల్కి పోతున్నంటే ఆ పిల్లానికి వచ్చేసి నోట్బుక్స్ కానీ, బ్యాగ్స్ కానీ, షూస్ కానీ ఇవన్నీ నేనే ఇప్పించగలుగుతా. లేదు ఇట్లా ఇప్పిస్తూ తర్వాత ఏం చేస్తాం, ఐసిడిఎస్ సెంటర్లు, ప్రైమరీ స్కూల్ మేజర్గా విజిట్ చేసిన వాళ్ళకి ఏం చేసిన, స్టడీ స్పోర్ట్స్ ఫర్నిచర్ కంప్లీట్ చేసిన. తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ పోయే వాళ్ళకి ఎంబీబీఎస్ సీట్ కానీ, తర్వాత బిఎస్ నర్సింగ్ కానీ, తర్వాత లా కోర్సు కానీ, తర్వాత వీళ్ళందరికీ నేను ముఖ్యంగా 10-10 అట్లా కొంత పార్టీ కోసం వాళ్ళకి ప్రోత్సాహకంగా మా ఫౌండేషన్ నుంచి ఇచ్చిన వాళ్ళు ముఖ్యంగా ఎడ్యుకేషన్కు యూజ్ చేసుకుంటున్నారు. ఒకటి నుంచి హయ్యర్ ఎడ్యుకేషన్ ఎప్పటి వరకు ఏ స్థాయికి చదువుకున్న విద్యార్థులకి ఎడ్యుకేషన్ పరంగా సహకారం చేస్తున్నాం, చేయబోతున్నాం, చేస్తాం. ముఖ్యంగా
మీరు ఇప్పటివరకు పిల్లల్ని చాలా మందికి మీరు ఎడ్యుకేషన్ పరంగా చాలా ఆర్థిక సాయం కావచ్చు, సమ్ బుక్స్ కావచ్చు, నోట్ బుక్స్ కావచ్చు, సమ్ బ్యాగ్స్ కావచ్చు, ఏదైనా కానీ బట్టలు కావచ్చు, ఏ ప్రాంత పిల్లలకి మీరు హెల్ప్ చేశారు?
అన్ని ప్రాంతాలు ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లాలో ఎన్ని మారుమూల గ్రామంలో అయినా సరే, టౌన్ దగ్గర ఉన్న సరే, ఎక్కడైనా సరే నీడుండి ఎవ్వరు వాళ్ళని ఆదుకోలేక, సంరక్షకులు లేక ఇబ్బందులు పడుతున్న పిల్లలని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఎడ్యుకేషను, సంబంధించిన స్టడీ, స్పోర్ట్స్, ఫర్నిచర్ ఈ కంప్లీట్ వాళ్ళకి ఇస్తున్నా నేను. ఇట్లా చాలా స్కూళ్ళకి ఇచ్చిన హెల్త్ ఎడ్యుకేషన్ పరంగా 118 ప్రోగ్రామ్స్ కంప్లీట్ చేసిన.
నాగర్ కర్నూలు అంటే కొంచెం దూరం వెళ్తే నల్లమల్ల ప్రాంతం చాలా దగ్గర ప్రాంతం అన్నట్టు. అక్కడ వెళ్తే చెంచుల కుటుంబాలకు సంబంధించిన పిల్లలు కావచ్చు, ట్రైబల్స్ కావచ్చు, చాలా మంది విద్యకు దూరంగా, ఊర్లకు దూరంగా, సిటీకి దూరంగా, వాళ్ళకు విద్య కానీ ఆరోగ్య అంటే హెల్త్ కానీ చాలా ఒక పూట భోజనం లేని పిల్లలు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఇప్పటికీ ఏదో బయటకు వెళ్ళ సంథింగ్ అలాంటి పిల్లలని మీరు అడాప్ట్ చేసుకొని వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనే ఆలోచన ముందుకు వెళ్ళొచ్చు కదా, అలాంటి ఆలోచన చేస్తారా?
చేస్తున్నాం. కానీ అడాప్ట్ చేయడానికి మేము సుస్థిరంగా ఒక హోమ్ ఏర్పాటు చేయలేదు. ఆ హోమ్ ఏర్పాటు చేయనప్పుడు ఏం చేస్తున్నామంటే మేమే అవుట్డోర్గా వెళ్తున్నాం. వెళ్ళి మేము మా టీం కలిసి పోయి అక్కడ ఉన్న చెంచు గ్రామాలు ఇప్పటి వరకు బౌరాపూర్ కానీ, ఈర్లపెంట కానీ, ఎర్రపెంట కానీ, తర్వాత ఫరహాబాద్ కానీ, పాతాళగ కానీ, ఇవన్నీ విలేజ్లు విజిట్ చేసినాయి. ఆ యొక్క ఎర్రపెంట కానీ, తర్వాత బౌరాపూర్ కానీ ఇక్కడ నేను మెడికల్ క్యాంప్ చేసిన. నేను నా హ్యూమన్ వెల్ఫేర్ ఫౌండేషన్ ద్వారా ఒక వైద్య సేవలు అందించిన. అక్కడ ఉన్న పిల్లలు ఏం చేస్తారంటే ఒకటే స్కూల్ ఉంటుంది, ఒకటే ఉపాధ్యాయుడు ఉంటాడు. ఆ స్కూలు ఎన్ని గంటలకు తెరుస్తారు, ఎన్ని గంటలకు ముస్తారు తెలియదు. కానీ ఆ పిల్లలు ఎప్పుడు ఆడుతూ పాడుతూ ఆ యొక్క చెంచు గ్రామాలైనటువంటి అడవి ప్రాంతంలో ఎప్పుడు ఆటల పాటల పైన ఉంటారు. కానీ చదువు అనేది పర్టికులర్గా చూడలే. కానీ మా ఫౌండేషన్ ద్వారా ముఖ్యంగా మేము స్వతహాగా నిర్మించుకున్న నిధులు కానీ, ఇతరుల వ్యక్తుల నుంచి తీసుకున్న ఆర్థిక విరాళాలు కానీ పెద్ద మొత్తంలో సహకరించి ఆ యొక్క అటవీ ప్రాంతంలో జీవిస్తున్న పిల్లలకు కంప్లీట్గా అన్ని రకాల వసతులున్న
విద్య
విద్యా సంబంధించిన స్కూల్ని ఏర్పాటు చేయాలని ముఖ్యంగా మా గోలు. తర్వాత మేము చేస్తామని ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాం.
అంటే దాని మీద గ్రౌండ్ వర్క్ చేస్తా ఉన్నారా?
చేస్తాం.
ఎందుకంటే అన్ని అభివృద్ధి చెందిన ప్రాంతాల నుంచి తీసుకున్న పిల్లలని మీరు వాళ్ళకి ఎడ్యుకేషన్ కానీ, ఫుడ్ కానీ, ఆర్థిక దాని మీద దృష్టి సారించే ముందు అడవి అదే ఊర్లకు దూరంగా బ్రతికే పిల్లలని, వాళ్ళ భవిష్యత్తుని, వాళ్ళ ఆలోచన విధానాన్ని వాళ్ళని పెంపొందించే డెవలప్ చేసే ఆలోచన చేస్తారని ఇంకా దీని మీద ఏదైనా గ్రౌండ్ లెవెల్ మీద ఏమైనా పునరాలోచన చేసే అవకాశం ఉందా?
ఉంది. ఏమని ఉందంటే చాలా ఎన్జిఓస్ వాళ్ళని టేకప్ చేసుకున్నాయి కానీ కంప్లీట్గా వాళ్ళని సంరక్షణలో చేసుకున్న ఎన్జిఓస్ వాళ్ళ సంరక్షణలో ఆ పిల్లల్ని తీసుకోలేదు. తీసుకొని వాళ్ళు కంప్లీట్గా చేయాల్సిన సదుపాయాలు చేయలేకపోతున్నాయి. ఓన్లీ ప్రాథమికంగా ఏం కావాలనుకున్నా అవి ఇచ్చేస్తున్నాయి. కానీ అక్కడ స్ట్రీట్ లైట్ ఉందా, సీసీ రోడ్లు ఉన్నాయా, ఇండ్లు ఉన్నాయా, బాత్రూమ్లు ఉన్నాయా, చదువుకోవడానికి ఓ లైబ్రరీ ఉందా, పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ వస్తువులు ఉన్నాయా, స్కూల్ కంప్లీట్గా టీచర్ ఉందా, టేబుల్ ఉన్నాయా, ఇవన్నీ ఏం ఆర్గనైజేషన్ పట్టించుకోవడం లేదు. ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకోవడం లేదు. అది ఎంతవరకు చూడడం రావడం తాత్కాలిక ఉపశమనం వరకే ప్రయత్నాలు చేస్తున్నాయి. కానీ నా ఎన్జిఓస్ కోట్ల రూపాయలు, నా స్వచ్ఛంద సంస్థ కోట్ల రూపాయలు అదేం కాదు, కానీ కోట్ల విలువ చేసే గుణం ఉంది, కోట్ల విలువ చేసే సహకారం ఉంది, శక్తి ఉంది. నాకు అన్ని విధాలుగా సహకరిస్తున్న నా స్వచ్ఛంద సంస్థ ద్వారా ఇప్పటి వరకు చాలా ప్రోగ్రామ్స్ చేసినా ఇంకా మెరుగైన సేవలు అలాంటి అడవి ప్రాంతంలో ఉన్న పేద గిరిజన బిడ్డలకు చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు అన్ని వసతులు వరకు ఏర్పాటు చేయాలంత శక్తి, ప్లాన్, విజన్ నా దగ్గర ఉంది.
బిడ్డలకు
నేను వెళ్తా ఆ రూట్లో.
ఎంప్లాయ్మెంట్ అనేది స్టూడెంట్స్కి మీరు ఎలా భరోసా ఇస్తారు? అంటే ముందే అప్రోచ్ అవుతారా, లేకపోతే వీళ్ళకు క్వాలిఫికేషన్ ఎలా క్వాలిఫై అవుతారు? ఓ ప్రైవేట్ కంపెనీలని అప్రోచ్ అవ్వాలంటే వాళ్ళ స్కిల్స్ ఏముంటాయి, దాని మీద మీరు దాన్ని గ్రౌండ్ వర్క్ చేసి ఈ స్కిల్స్ ఉన్న అబ్బాయి మా దగ్గర ఉన్నారు, వీళ్ళకైతే ఈ జాబ్ సెట్ అవుతుంది, అట్లా గ్రౌండ్ లెవెల్ మీరు ఎట్లా చేస్తారు, దాన్ని ఎట్లా డెవలప్ చేస్తారు?
మా ఫౌండేషన్ ద్వారా నేను విలేజ్లోకి వెళ్ళినప్పుడు నాకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ, విద్యార్థులు కానీ, తెలిసిన వ్యక్తులు కానీ చెప్తుంటారు, ఈ బాబుకి ఏమైనా ఉద్యోగం ఉందని ఒకరు చెప్తుంటారు, లేదంటే వాళ్ళే డైరెక్ట్ అంటుంటారు నన్ను, సార్ మీ ఫౌండేషన్ ఏమైనా జాబ్ ఉందా, ఏమైనా శాలరీ ఇవ్వగలుగుతారంటే, ఫౌండేషన్ ద్వారా కాదు, మీరు బయట ప్రైవేట్ రంగంలో చాలా జాబ్స్ ఉన్నాయి. అది బ్యాంకింగ్ కానీ, షోరూమ్స్ కానీ, ఫైనాన్స్ సెక్టర్స్ కానీ, తర్వాత ప్రైవేట్ కంపెనీలు కానీ, తర్వాత అవుట్ సోర్సింగ్ ఇలాంటివి కొన్ని ఉంటాయి ప్రభుత్వ ఉద్యోగులు కాకుండా ప్రైవేట్ రంగంలో. వాటికి మేము ఒకసారి ప్రోగ్రామ్స్ చేసినప్పుడు వాళ్ళందరూ మాకు కలుస్తారు, చెప్తారు, సార్ మా యొక్క డిపార్ట్మెంట్ ఖాళీలు ఉన్నాయి, మీరు మీకు తెలిసిన వాళ్ళని నిరుద్యోగులను పెట్టండి, జీవితాలు మెరుగుపడతాయి అన్నప్పుడు నేను అప్పుడు ఆ ఆలోచన ఐడెంటిఫై చేసుకొని, సార్ మాకు సంబంధించిన ఒక తెలిసిన కంపెనీలు సంస్థలలో దాంట్లో బ్యాంకింగ్లలో జాబ్స్ ఉన్నాయి, మీరు ఏం చదువుకున్నారు అనేది నేను వాళ్ళని అడిగి తెలుసుకుంటా, వాళ్ళ సర్టిఫికేట్స్ అవన్నీ తీసుకొని నా ఫౌండేషన్ లెటర్ ప్యాడ్ పెట్టి నేను రిఫర్ చేస్తా, ఫలానా డేట్ ఇస్తా, ఆ డేట్ నాడు వీళ్ళు పోయి ఆడ కూర్చుంటారు, మాట్లాడుకొని ఆ ఇంటర్వ్యూ టైప్ అయిపోయినాక జాయిన్ అయ్యి జాబ్ చేసుకుంటారు. ఇట్లా నేను 22, 25 మంది దాకా జాబ్స్ పెట్టించిన.
ఇప్పటివరకు మీ ఫౌండేషన్ ద్వారా ఎంతమందికి పెట్టించారు?
ఎంప్లాయ్మెంట్ పరంగా 25 మందిని పెట్టించిన నేను, వేరే వేరే రంగాల్లో పనిచేసుకుంటారు.
ఇప్పుడు వాళ్ళు చేసుకుంటున్నారు కదా. ఒక ఫర్దర్గా దీని మీద ఒక గ్రౌండ్ లెవెల్లో మీరు ఏం ఆలోచన చేస్తున్నారు? అంటే ఇంకా దీన్ని ఎట్లా డెవలప్ చేయాలి, ఎట్లా దీన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, ఇప్పటివరకు మీరు చేసే దీని మీద ఫర్దర్ ఆలోచన ఎట్లా ఉంది?
ఇప్పటి వరకు వచ్చేసి నేను హ్యూమన్ వెల్ఫేర్ ఫౌండేషన్ అనేది దాని హెడ్లైన్ ఎట్లుంటుందంటే సమాంతర సమానత్వం, అందరికీ అన్ని ప్రజలు ఆపదలో ఉన్న, ఎమర్జెన్సీలో ఉన్న, అత్యవసర పరిస్థితుల్లో ఉన్న ప్రతి వ్యక్తికి ఈ సంస్థ ద్వారా సహకారం అందించాలనే మెయిన్ గోల్ విజన్ ద్వారానే ముందుకెళ్తున్నాం. మా సంస్థ నుంచి ఇప్పటి వరకు చిన్న తరహానే మేము ఆర్థికంగా సహకరించడం జరిగింది.
మా సంస్థ ద్వారా అన్ని విధాలుగా మేము రెడీ అయి ప్లాన్ చేసుకుని ఎక్కువ మొత్తంలో ఫైనాన్షియల్ సపోర్టింగ్ ఇస్తాం. స్పెషల్గా ఎడ్యుకేషన్, హెల్త్ ఈ మూడు రంగాలు బాగుంటేనే గ్రామం బాగుంటుంది, జిల్లా బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. అందుకే దేశ నిర్మాణంలో భాగంగానే నాకు వచ్చిన ఆలోచన, మా ఫౌండేషన్ సిద్ధాంతం ఏంటంటే అందరికీ సోషల్ ఎకనామిక్ సర్వీస్ చేయాలనేది మా యొక్క విజన్.
ఓకే, ఈ ఫౌండేషన్ మీరు ఇట్లా డెవలప్ చేస్తున్నారు, ఇట్లా హార్డ్ వర్క్ చేస్తున్నారు, విలేజ్లు, గ్రామాలు, టౌన్లు అన్ని తిరుగుతూ ఉన్నారు, అధికారులను కలవాల్సి వస్తుంది, పొలిటికల్ కలవాల్సి వస్తుంది, మండల నాయకులను కలవాల్సి వస్తుంది, ప్రాబ్లంలో ఉన్న వాళ్ళని కలవాల్సి వస్తుంది, వాళ్ళ ఆర్థిక స్థితిగతులను తెలుసుకోవాల్సి వస్తుంది. ఇటు స్టూడెంట్స్ కావచ్చు, ఇటు రోగులు కావచ్చు, ఇటు ప్రజలు కావచ్చు, మూడు రంగాల నుంచి మీరు తీసుకున్న ఒక ఏదైతే ఉందో అది బాగుంది గ్రౌండ్ లెవెల్లో. దీనికి ఎంత టైం కేటాయిస్తున్నారు మీరు స్థిరంగా? అంటే మీ ఆర్థిక పరిస్థితి ఏంటి, మీరు ఉద్యోగరీత్యనా లేకపోతే వ్యాపారమా, ఇంకెట్లా ముందుకు వెళ్తా ఉన్నారు, దీన్ని ఎలా బ్యాలెన్సింగ్ చేస్తున్నారు?
నేను చేసేది ఏంటంటే పెయింటింగ్ వర్క్ చేస్తాను. నా దగ్గర టీం ఉంటుంది, పిల్లలు వాళ్ళు అక్కడ వర్క్లో పనిచేస్తుంటారు. ఆ యొక్క వచ్చిన ఆదాయాన్ని నేను నలుగురికి, అంటే ఈ ఇబ్బందులు ఉన్న వీళ్ళందరికీ సహకరించుకోవడానికి నా యొక్క ఆర్థిక అమౌంట్ పెట్టుకుంటా, సంస్థకి కొంత నా ఫ్యామిలీ గురించి వాడుకుంటా. నాకు ఒక 25-30 ఏళ్ళు సంపాదించుకుంటే మినిమం 15,000 దగ్గర సమాజానికి ఖర్చు పెట్టడానికి పెట్టుకుంటాను.
మీ కుటుంబ నేపథ్యం ఏంటి? ఇంత టైం ఇదొక రంగము, ఇంకో వైపు మీకంటూ ఒక ఫ్యామిలీ ఉంటాం, మీకంటూ పిల్లలు కానీ అమ్మ నాన్న కానీ, కుటుంబ నేపథ్యం ఏంటి?
ఫ్యామిలీ ఉంది.
ఆ కుటుంబం కూడా ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయి, వాళ్ళని కూడా మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు?
మా కుటుంబ పరిస్థితి వచ్చేసి నిరుపేద కుటుంబమే, కానీ ఇతరులకు సాయం చేసే కుటుంబం. మేము మా కుటుంబం అంతా మా అన్న, నేనే అన్న, పెద్ద అన్ని, మా తమ్ముడు ఉన్నాడు, మా చెల్లెలు ఉంది. అందరినీ మా నాన్న చదివించాడు, అందరం బాగానే ఉన్నాం. అలాగే నాకు ఒక భార్యకు ఇద్దరు పిల్లలు. మేము మా కుటుంబంలో నలుగురు ఉన్నాం. నలుగురికి నేను వాళ్ళకు అన్ని విధాలుగా ఈ సమాజానికి ఏ విధంగా చేయాలనుకున్నప్పుడు కుటుంబంలో అంతే పర్ఫెక్ట్గా చేస్తున్నా. వాళ్ళకి అన్ని రకాలుగా వచ్చిన అమౌంట్ సగం కుటుంబానికి, సగం సమాజానికి ఖర్చు పెట్టడానికి ప్లాన్ చేసుకుంటున్నా. సమాజానికి ఖర్చు పెట్టే ప్లాన్లో ఇతరుల సహకారం తీసుకొని ముందుకు వెళ్తున్నా.
ఇంకా దీన్ని రేపు ఫ్యూచర్ ఆలోచన, ఈ ఫౌండేషన్ ఎక్కడి వరకు తీసుకెళ్ళాలి, ఎంతమంది వరకు రీచ్ అవ్వాలి, మీ ఆలోచన విధానం ఎలా ఉండబోతుంది, రేపు రాబోయే కాలంలో దీన్ని ఇంకా స్ప్రెడ్ అవ్వాలన్నా లేకపోతే ఇక్కడ వరకు లిమిటేషన్ అనేది దీన్ని మెయింటైన్ చేసుకుని దీన్ని ఇట్లాగే చూసుకుందాం, లేకపోతే దీన్ని ఇంకా పైకి తీసుకెళ్ళాలన్న ఆలోచన ఏమైనా చేస్తూ ఉన్నారా?
చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం అంటే మా ఫౌండేషన్ ద్వారా ఈ యొక్క చిన్న కార్యక్రమాలు చేస్తేనే ఇంత సమస్య ఉందా ఈ సమాజంలో, ఇంత ఇబ్బందులు ఉన్నాయా, ఈ సమాజానికి యంత్రాంగం ఇచ్చే ఆర్థిక వెసులుబాటు కానీ, సామాజికంగా వెసులుబాటు కానీ, వైద్యక పరంగా కానీ, విద్యాపరంగా కానీ ఇవన్నీ ఇస్తున్నాయి. అవి బడ్జెట్లో అంకెల వరకు ప్రణాళికబద్ధం వరకే ఉన్నాయి కానీ కంప్లీట్గా అనేది యంత్రాంగ వ్యవస్థ న్యాయం చేయట్లేదు. నేను వాళ్ళతో ఫైట్ చేయట్లేదు, లేదా ఎక్కడంగా అక్రమంగా నిలిపోయిన డబ్బులు అవి తీసుకురావాలని ప్రయత్నం చేస్తలేను నేను. కానీ ఎవరికైతే నిజంగా చెందాల్సిన ఆర్థిక వనరులు కానీ, అభివృద్ధి వనరులు కానీ అవన్నీ తీసుకురావడానికి ఎన్జిఓస్ ఏం చేస్తారంటే మేము వెళ్తాం వాడి దగ్గరికి, సార్ మీరు ఇన్ టైంలో ఇన్ని సంక్షేమ పథకాలు ఇన్ని కార్యక్రమాలు చేస్తుంది యంత్రాంగం, దీనిపైన ఊరికే శ్రద్ధ పెడతలేదు సార్, అందుకే మేము శ్రద్ధ పెడుతున్నాం, ఆ ఫండింగ్ మాకు ఇవ్వండి, మేమే డైరెక్ట్ వాళ్ళకి ఇస్తాం, అట్లా ఇస్తాం. ప్లస్ మా ఇండివిజువల్గా మా సంస్థ ఏం డెవలప్ అయింది ఆర్థికంగా మా సొంత నిధులతో రకంగా సేవ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇలా ఒక రాష్ట్ర లెవెల్ వరకంగా ఒక 5-10 లక్షల వరకు మేము సర్వీస్ చేయాలని గోలు. ఇది లైఫ్ టైం. నాకు డబ్బులు వచ్చినా మా సంస్థకి కోట్ల రూపాయల డబ్బులు మా సంస్థకు వచ్చినా రాకపోయినా సంస్థ అనేది బలంగా నిర్మాణం అయి ఉంది. సంస్థ ద్వారా ఇతర వ్యక్తుల, ఇతర సంస్థలు వేరే వాళ్ళ తరఫున సహకారం తీసుకొని చాలా పెద్ద ఎత్తున మంచి సేవా కార్యక్రమాలు, మెరుగైన సేవా కార్యక్రమాలు. హ్యూమన్ వెల్ఫేర్ ఫౌండేషన్ అంటే ప్రభుత్వ అధికారుల ఆఫీసుల కాడికి పోకుండా ఒక సంస్థ ఉంది అనే స్థాయికి, అనే ఐడెంటిఫికేషన్ ఆపదలో ఉన్న వారికి కలిగించడానికి, తీర్చడానికి వాళ్ళ కష్టాన్ని మా సంస్థ ఎల్లప్పుడూ 24/7 పనిచేస్తుంది.
ఉమెన్ వెల్ఫేర్ ఫౌండేషన్ ద్వారా ఫౌండేషన్ని ఇప్పటివరకు అధికారులు కానీ పొలిటికల్ నాయకులు కానీ గుర్తించారా?
అయితే ఇప్పుడున్న ప్రభుత్వ యంత్రాంగంలో అధికార కలెక్టర్ గారి నుంచి కింది స్థాయి అధికారుల వరకంగా మాకు కొన్ని ప్రోగ్రామ్స్ ఇచ్చారు. అవి 105 కానీ, చైల్డ్ లైన్ కానీ, తర్వాత సఖి కానీ, DCPO district child protection, అత్యవసర పరిస్థితుల్లో ఎదుర్కొన్న మహిళలు ఉంటారు కొంతమంది అమ్మాయిలు ఇబ్బందులు అనవరకంగా తల్లిదండ్రులు పట్టించుకోవడం, ఇలాంటి పిల్లలకు, తర్వాత హై స్కూల్ లెవెల్లో ఉన్న విద్యార్థిని విద్యార్థుల గురుకంగా మా ఫౌండేషన్ ద్వారా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేసినాం, వాళ్ళతో కలుపుకొని ప్రోగ్రామ్స్ చేసినాం.
సో ఫర్దర్గా మీరు రేపు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏదన్నా మీ ఫౌండేషన్ ఏమైనా ఆర్థిక సాయం చేయాలని ఏమైనా అప్పీల్ చేస్తారా?
తప్పకుండా మా సంస్థకి ఇప్పుడున్న అధికార యంత్రాంగం, ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి సార్ గారి ముఖంగా మేము కలవాలని మా ప్లాన్ ఉంది. సార్ ద్వారా ముఖంగా మా సంస్థకి ఆర్థిక నిధులు కొంత సమకూర్చుకొని తర్వాత ఈ యొక్క సమాజం పైన ఈ ఆకలి, నిరుద్యోగం, వైద్యం ఇలాంటి వాటిని రూపుమాపడానికి ప్రయత్నం చేస్తాం.
ఇంకా ఫర్దర్గా చెప్పండి, ప్రజలకు కానీ, అధికారులకు కానీ, నాయకులకు కానీ మీరు మీ ఫౌండేషన్ ద్వారా ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, ఇంకా ఎలా ముందుకెళ్తారు, ప్రజలకు మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ఇప్పటి వరకు మా స్వతహాగా మా సంస్థ నుంచి ఇతరుల డోనర్స్ సహకారం ద్వారా ఇప్పటి వరకు చాలా కార్యక్రమాలు చేసినాం. ఈ 3 సంవత్సరాలు ఈ యొక్క సోషల్ సర్వీస్ చేసిన సంస్థలని ప్రభుత్వాలు అనగా సెంట్రల్ గవర్నమెంట్స్ వాళ్ళు గుర్తిస్తారు. గుర్తించే వాళ్ళకు కొంత ఫండ్ ఇస్తారు, ఒక 10 lakhs వరకు. ఆ 10 lakhs ఏం చేస్తామంటే మేము మా ఆర్గనైజేషన్ ఇస్తుంది. ఆ తీసుకున్న అమౌంట్ని ఏం చేస్తామంటే కంప్లీట్గా ఒక 20-25% మాత్రమే మా దగ్గర పెట్టుకుంటాం. మిగతాదంతా కంప్లీట్గా ఆ యొక్క ఇచ్చిన ఆర్థిక వనరుల్ని ఇచ్చే పేషెంట్ కానీ, విద్యార్థిని కానీ, అన్ఎంప్లాయ్మెంట్ కానీ ఇస్తే కంప్లీట్గా అక్కడి వరకు అయిపోవాలి. మళ్ళా అక్కడ యొక్క ప్రాబ్లం రేజ్ కాకుండా చూడాలనే గట్టి ప్రయత్నం ఉంది.
ఓకే, ఫైనల్గా ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసే ముందు ఎంతమంది సభ్యులతో కూడుకొని ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేశారు?
ఈ యొక్క ఫౌండేషన్ని మా యొక్క మిత్రులు ఉన్నారు, మొత్తం 11 మంది టీం మెంబర్స్. ఒక నెల రోజులు కూర్చున్నాము. మనం మన సంస్థ నుంచి వరకంగా చాలా మందికి హెల్ప్ చేయాలి, మంచి సమాజాన్ని నిర్మించాలని మంచి దృక్పథం ఉన్న ఫ్రెండ్సే, మంచి ఆలోచన ఉన్న ఫ్రెండ్సే వాళ్ళు వివిధ సెక్టార్లో పనిచేసుకుంటారు. నేను ఇంకా నా పని చేసుకుంటూ నేను సమాజాన్ని సేవ చేయాలని 11 మందితో కలుపుకొని 2021 ఫిబ్రవరి 16 తారీఖు నాడు ఈ యొక్క హ్యూమన్ వెల్ఫేర్ ఫౌండేషన్ని స్థాపించడం జరిగింది.
Thank you అండి, thank you so much అండి. మీరు ఇలాగే సేవ చేసుకుంటూ ప్రజలందరినీ ప్రజల ముందుకు వెళ్ళి వాళ్ళని ఆర్థిక పరిస్థితుల గురించి సమాజంలో మెరుగుపడేలా చేస్తున్నారు. ఇదండి ఉమెన్ వెల్ఫేర్ ఫౌండేషన్ ద్వారా సమాజానికి సేవ చేసుకుంటూ విద్య, వైద్యం, ఎంప్లాయ్మెంట్ ఈ మూడు దాంట్ల మీద వీళ్ళు గ్రౌండ్ లెవెల్లో అందరినీ ఐడెంటిఫై చేసుకుంటూ వాళ్ళకు ఆరోగ్య రకంగా, ఆరోగ్య విధంగా, ఎడ్యుకేషన్ విధంగా, ఇటు ఎంప్లాయ్మెంట్ విధంగా అందరికీ ఏదైనా ఒక ఆర్థిక సాయం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని ఈ ఉమెన్ వెల్ఫేర్ ఫౌండేషన్ వాళ్ళ సిద్ధాంతం. అట్లాగే ముందుకు వెళ్తున్నాం. సమాజ సేవ చేస్తూ ఇంకా గుర్తింపు రావాలిగా చాలా మందికి చేయాలనే ఆలోచనతో వాళ్ళు చేస్తున్నారు. నిజంగా మీకు ఆల్ the best అండి. ఈ సేవ చేస్తూ ఇట్లే ముందుకు వెళ్ళాలని మీకు నిజంగా మీ టీవీ తరఫున ఆల్ the best చెప్పుకుంటూ thank you so much అండి. చూస్తూనే ఉండండి Mee TV news.
Thank you.
నేను మీ ప్రసాద్ కల్వకుర్తి.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.